The state project director Samagra Shiksha వారి ఆదేశానుసారము కెరీర్ గైడెన్స్ నందు ఐదు కోర్సులు ఉన్నాయి. ఈ ఐదు కోర్సులు మే ఒకటిలోగా ఎన్రోల్ అయ్యి మే పది రెండు వేల ఇరవై నాలుగులోగా పూర్తి చేయవలసి ఉంటుంది. ఇందులో భాగంగా డాష్ బోర్డు ఇవ్వడం జరిగింది. ఇందులో కోర్సు వైజ్గా, డిస్టిక్ వైజ్గా, మండల్ వైజ్గా, స్కూల్ వైజ్గా ఆ స్కూల్లో ఉన్నటువంటి ఏ ఉపాధ్యాయులు కోర్సులో ఎన్రోల్ కావడం జరిగింది, ఏ ఉపాధ్యాయులకు సర్టిఫికేట్ ఇష్యూ చేయబడింది, ఎంత పర్సంటేజ్ కోర్సులో ప్రోగ్రెస్ ఉంది అనే విషయాలు వివరంగా ఈ డాష్ బోర్డులో చూపించడం జరుగుతుంది. డాష్ బోర్డుకు సంబంధించిన link looker studio dot Google dot com డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ క్లిక్ చేసి స్టేటస్ను ఇందాక చెప్పిన విధంగా తెలుసుకోవచ్చు. సో లింకును క్లిక్ చేసినప్పుడు పేజీ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ గమనించినట్లయితే కోర్స్ వన్ స్టేటస్ నుంచి కోర్సు ఫైవ్ స్టేటస్ వరకు చూపించడం జరుగుతుంది. నేను మొదట కోర్స్ వన్ స్టేటస్ను క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఫస్ట్ టేబుల్లో డిస్టిక్స్ ఎంతమంది ఎన్రోల్ అయినారో ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇందులో డిస్టిక్ వైజ్గా ఏ ప్లేస్లో ఉన్నామో మన స్టేటస్ తెలుసుకోవచ్చు. నేను ఒక డిస్టిక్ను క్లిక్ చేస్తున్నాను. సో నంద్యాల డిస్టిక్ను క్లిక్ చేసినప్పుడు నంద్యాల డిస్టిక్కు సంబంధించి మండల్స్ మండల్ వైజ్గా ఎంతమంది టీచర్సు ఈ కెరీర్ గైడెన్స్ కోర్సులో జాయిన్ అయ్యారో మొదటి కోర్సుకు సంబంధించి చూపించడం జరుగుతుంది. ఇక్కడ మండల్ వైజ్గా మనము స్టేటస్ చూస్తున్నాము. సో ఇది మండల్ వైజ్గా ఎంతమంది టీచర్స్ జాయిన్ అయ్యారనే విషయము. నేను ఒక మండల్ను క్లిక్ చేస్తున్నాను. సపోజ్ రుద్రవరం మండలంను క్లిక్ చేసినప్పుడు క్లస్టర్ వైజ్గా మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో జెడ్పిహెచ్ఎస్ రుద్రవరం స్కూల్లో ఎంతమంది చేశారో నేను క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేసినప్పుడు రుద్రవరం మండలానికి సంబంధించి ఇక్కడ మూడు స్కూల్స్లో ఉన్నటువంటి టీచర్సు ఎన్రోల్ కావడం జరిగింది. నేను ఒక స్కూల్లో ఎంతమంది టీచర్స్ జాయిన్ అయ్యారో క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఆ స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ ఇక్కడ చూపించడం జరుగుతుంది. సిక్స్ మెంబర్సు కోర్సులో ఎన్రోల్ స్టే ఎన్రోల్ అయినట్లు ఎన్రోల్మెంట్ స్టేటస్ ఎస్ అని చూపిస్తుంది. ఇక్కడ ప్రోగ్రెస్కు సంబంధించి మొదటి టీచరు ప్రోగ్రెస్ హండ్రెడ్ పర్సెంట్, రెండవ టీచరు సిక్స్టీ ఎయిట్ పర్సెంటు, మూడవ టీచరు హండ్రెడ్ పర్సెంటు, ఈ విధంగా ప్రోగ్రెస్ కూడా చూపిస్తుంది. ఎవరికి సర్టిఫికేట్ ఇష్యూ చేయడం జరిగిందో మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ థర్డ్ టీచరు మరియు ఫోర్త్ టీచర్, ఫిఫ్త్ టీచరు ముగ్గురికిను సర్టిఫికేట్ ఇష్యూడ్ అనేది చూపించడం జరుగుతుంది. నల్ అనేది ఇంకా సర్టిఫికేట్ ఇష్యూ కానట్లుగా మనం భావించాలా. ఇది కోర్సు వన్కు సంబంధించి స్టేటసు. ఇదే విధంగా కోర్సు టూ స్టేటస్ను కూడా క్లిక్ చేసి district wide, mandal wise, cluster wise ఉన్నటువంటి స్కూల్సు, స్కూల్ వైజ్ ఎంతమంది టీచర్సు జాయిన్ అయ్యారు, ఎంతమందికి సర్టిఫికేట్ ఇష్యూ చేయడం జరిగింది, ఎంత పర్సెంటేజ్ కంప్లీట్ చేశారు, ఆ వివరాలన్నీ కూడా ఇందులో చూపించడం జరుగుతుంది. కోర్సు ఎన్రోల్మెంట్కు సంబంధించి చివరి డేటు మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు కాబట్టి ఇంకనూ జాయిన్ కానటువంటి టీచర్సు త్వరగా జాయిన్ కావాల్సిందిగా సమగ్ర శిక్ష వారు ఆదేశించి ఉన్నారు.